మంచిగా జరుపుకోవడానికి అవకాశం ఉంటుందనేటువంటిది గుర్తించి పాఠశాలకు ఈ పోడియంను బహుకరి బహుకరిస్తున్నటువంటి సందర్భంలో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేటువంటిది మనందరికీ కూడా చాలా గర్వకారణం. అదేవిధంగా మన పాఠశాలకు రాబోయేటువంటి శ్రీలక్ష్మి మేడం కూడా లయన్స్ క్లబ్ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ వివిధ సందర్భాలలో తమ యొక్క సేవా తత్పరతను చాటుకుంటూ అనేక సందర్భాలలో అనేక రకాలైనటువంటి సహాయ సహకారాలు మన పాఠశాలకే కాకుండా అనేక విధాలుగా సహకారాల్ని అందించడం మనందరికీ కూడా గర్వకారణం. సో.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనము నిర్వహించుకుంటున్నామంటే దానికి కారణం మన ఇంగ్లీష్ మేడం గారు శ్రీమతి భారతి మేడం గారు. ముందుగా ఇచ్చటికి మన పాఠశాలకు విచ్చేసినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ భవానీ గారు సాయిబాబా గారికి నా నమస్కారాలు. అలాగే లయన్స్ క్లబ్ ఆఫ్ భవానీ శ్రీలక్ష్మి గారికి కూడా నా నమస్కారాలండి. ఇంకొక వ్యక్తి, ముఖ్యమైనటువంటి వ్యక్తి Lions Club of Bharati Bhavani Srinivas Goud గారికి కూడా నా నమస్కారాలు. అలాగే మన పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా నా నమస్కారాలు. పిల్లలు చాలా బాగా చదువుకోవాలి అని మేడం గారు అంటే ఏదైనా సభ నిర్వహించుకున్నప్పుడు ఇది ఉపయోగము, ఇది లేదు పాఠశాలలో అని గుర్తించి మన పాఠశాలకు ఒక గిఫ్ట్గా బహుమతిగా ఇవ్వాలనుకున్నారు. భారతీ మేడం గారికి నా ధన్యవాదాలండి. మన పాఠశాలలో అనుకోకుండా టూ డేస్ నుంచి ఏదో కార్యక్రమాలు జరుపుతానే ఉన్నాం. ఇదే ఇంకా ఈరోజు ఇంకొక ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఉంది, మీకు అందరికీ తెలుసు. మన పాఠశాలలో విధులు నిర్వర్తించి బదిలీపై వెళ్ళినటువంటి హెచ్ఎం గారికి, నాగయ్య గారికి మరియు ఉపాధ్యాయులు కిషోర్ గారు, మోమయ్య గారికి కూడా ఈరోజు ఈ వేదిక మీద మనము వీడ్కోలు సమావేశాన్ని ఏర్పరచుకుంటున్నాము. మధ్యాహ్నం మీరు ఇప్పుడు ఎలా కూర్చున్నారో మధ్యాహ్నం కూడా అలానే కూర్చోవాలి, అర్థమైందా? ఎవ్వరు బయటికి వెళ్ళొద్దు, ఇలాగే సైలెంట్గా కూర్చోవాలి.
ఇప్పుడు పోడియంని ఓపెనింగ్ చెయ్యాలండి. మనకి పాఠశాలకు వచ్చినటువంటి అతిథులు లయన్స్ క్లబ్ ఆఫ్ భవానీ సాయిబాబా గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, శ్రీలక్ష్మి గారు కూడా ఈ కార్యక్రమంలో అంటే ఓపెన్ చేయాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నానండి. ముందుగా ఆ ఓపెనింగ్ కార్యక్రమం చేద్దాము. రండి రండి మేడం.
Silence. Boys.
Very good.
స్వాగతం స్వాగతం స్వాగత ప్రణతులు గొనరండి, స్వాగత ప్రణతులు గొనరండి, ముదముతో మీరు విచ్చేసిరిటకు, ముదముతో మీరు విచ్చేసిరిటకు, సర్వకాలముల సర్వ విద్యల సర్వ విద్యల స్వాగతం స్వాగతం స్వాగత ప్రణతులు గుణరండి, స్వాగత ప్రణతులు.
పోడియం బహుకరణ కార్యక్రమం ఎరాజ్పల్లి ప్రభుత్వ పాఠశాలలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు గౌరవనీయులు పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీమతి ఆశలా మేడం గారు, అధిక అధికారంగా వేదికపై ఆసీనులైనటువంటి Lions Clubs region president, region chairman Lion Koyyada Srinivas Goud గారు, పద్దెనిమిది క్లబ్లకు వారు రీజియన్ చైర్మన్, మాది అందులో క్లబ్. అదేవిధంగా ఈ పోడియం బహుకరిస్తున్నటువంటి లయన్ శ్రీమతి కాట్రగడ్డ భారతి గారు, వారు రాష్ట్ర అవధాన సంఘం అధ్యక్షులుగా అధ్యక్షురాలుగా కూడా ఉన్నారు. అది కాకుండా ఇంకా ఏ సాహిత్య అకాడమీలో కూడా వారు సభ్యులై సాహిత్యపరంగా కూడా ఎన్నో సేవలు అందిస్తారు. మరియు ఈ వేదికపై ఆసీనులైనటువంటి మరొక గౌరవ అతిథి లయన్స్ జోనల్ చైర్మన్ శ్రీమతి శ్రీలక్ష్మి గారు, మరి వేదికపై ఆసీనులైనటువంటి ఇతర ఉపాధ్యాయురాలు, ఉపాధ్యాయులు, వేదికపై వేదిక ముందున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ నమస్కారం. ఈ పోడియం ఎంత అవసరమనే విషయం మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనము క్లాస్లో టీచర్స్ పాఠాలు చెప్తుంటారు, వాళ్ళు కుర్చీలో కూర్చుంటే కూడా పాఠాలు చెప్పొచ్చు, కానీ మీకు వినడానికి అంత ఆసక్తిగా ఉండదు, చెప్పే వాళ్ళకు కూడా తృప్తి ఉండదు. అందుకనే నిలబడి పాఠం చెప్తారు. అదొక రకమైనటువంటి నిలబడి చెప్పడం అనేది ఒక దానివల్ల ఒక ఉపయోగము, ఒక కాన్సన్ట్రేషన్ కూడా మీ లోపల పెరుగుతుంది. అది అట్లా ఉంటుంది. డయాస్ విషయానికి వస్తే మామూలుగా మనం ఏదన్నా ఉపన్యాసం కానీ లేకపోతే ఒక రంగస్థలంలో ఒక ఏదన్నా నాటకం కానీ ఏదన్నా డ్యాన్స్ కానీ చేయాలంటే మామూలుగా ఒక మన సేమ్ ప్లేస్లో చేసేదానికి వేదికపై చేసేదానికి తేడా ఉంటుంది. వేదిక మీద చేస్తే చేసే వాళ్లకు ఎక్కువ ఉత్సాహంతో చాలా నైపుణ్యంతో చేయగలుగుతారు. కింద ఉంటే అంత చేయలేరు. చూసే వాళ్ళకు కూడా వేదిక పైన ఉన్న చేసే వాళ్ళను చూస్తే చాలా మంచిగా గంభీరంగా అనిపిస్తుంది. అదేవిధంగా పోడియం కూడా చాలా అవసరం. పోడియం లేకుంటే వే వేదికలో ఉన్నటువంటి సౌకర్యాల్లో అంటే మనిషికి ఏ విధంగా అయితే కొన్ని ఆభరణాలు పెట్టుకుంటే మనిషి ఒక అందంగా కనబడతాడో, ఈ వేదిక కూడా, ఈ వేదికపై పోడియం కూడా అట్లా ఒక ఇది ఒక ఆభరణం అనవచ్చు, ఇది ఒక మంచి సౌకర్యం అనవచ్చు. నేను కూడా ఇంతకుముందు స్టార్టింగ్లో మాట్లాడాలంటే నాకు కాళ్ళు వణుకుతుండే, చేతులు వణుకుతుండే. అయితే పోడియం ముందు మాట్లాడడం వల్ల చూసే వాళ్లకు నా కాళ్ళు వణికేటి కనబడవు, అదొక సౌకర్యం ఉంటుంది. ఎందుకంటే అది రాను రాను పోతుంది. మొదలు ఒకటి ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ ఉండి భయం అనేది ఉంటుంది, అది పోతుంది. కానీ ఈ పోడియం వల్ల అదొక సౌకర్యం కూడా ఉంది. మనకు ఉన్నటువంటి కొన్ని లోపాలని సవరించుకొని మాట్లాడచ్చు వాళ్ళకి తెలియకుండా. ఎందుకంటే మీరు మీరు నా తల భాగమే కనబడుతుంటుంది, ఇతర భాగాలు మీకు ఏం కనబడాయి. కాబట్టి నా ఇతర భాగాల్లో ఏదైనా భయంతో సంబంధించిన వణుకు అదంతా ఉంటే కూడా మీకు కనబడదు, కానీ నేను మాట్లాడేస్తుంటాను. అటువంటి సౌకర్యం కూడా ఉంటుంది. ఇంకా అది కాకుండా వే ఈ పోడియం మీద ఏదైనా బుక్స్ పెట్టుకోవడానికి కూడా చాలా సౌకర్యంగా చేసింది. సామాన్యంగా ఇట్లా ఫ్రేమ్ ఉండదు పోడియంకు, వేరే చోట మేము చూసినాము ప్లేన్ ఉంటుంది. ఇక్కడ దీనికి దీంట్లో బుక్స్ కానీ పేపర్స్ కానీ పెట్టుకొని చూస్తూ చదువుకోవడానికి అనుకూలంగా ఉంది. మళ్ళీ ఇది కూడా సామాన్యంగా ప్లైవుడ్తో చేస్తారు, నేను చూసిన చాలా చోట్ల. ఇది టేకుడ్తోని చాలా మేడం శ్రద్ధ తీసుకొని దాదాపు ఎనిమిది వేల రూపాయలు ఖర్చు చేసి మీ అందరికీ బహుకరి బహుకరించిందంటే చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఇది చాలా మీకు ఉపయోగపడేటటువంటి ఇది. ఎందుకంటే మీ స్కూల్లో మేడం అన్ని గమనించింది, మైక్ ఉంది, ఎవరో దాత ఇక్కడ స్టేజ్ మళ్ళీ పైన షెడ్ వేయించిండు, ఇన్ని రకాలుగా ఉన్నప్పుడు ఒక పోడియం కూడా ఉంటే చాలా ఈ స్టేజ్కు ఈ స్కూల్కు తగ్గట్టు చాలా అవసరమైనదిగా భావించి మీకు మీ గురించి ఆలోచించి తీసుకొచ్చింది. కాబట్టి మీకు ఇది ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి ఇలాంటి ఉపయోగపడే కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ద్వారా మాకు సాధ్యమైనంత వరకు ఇంకా భవిష్యత్తులో కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. కొద్ది రోజుల క్రితమే మీకు శ్రీలక్ష్మి మేడం గారు కూడా ఇక్కడ బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. భారతి మేడం గారు కూడా ఆ కార్యక్రమంలో ఉన్నారు. మరి ఈ పోడియం విషయంలో నాకైతే చాలా నచ్చింది, ఇది చాలా బాగా చేయించింది. దీన్ని మోడల్గా తీసుకొని వేరే వాళ్ళు కూడా చేయించుకునే అవకాశం ఉంది. మరి ఇలాంటి ఆలోచనలు కలిగి మంచి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఉపాధ్యాయురాళ్లకు, అదేవిధంగా ఉపాధ్యాయులకు, మరి ముఖ్యంగా నేను మాట్లాడుతున్న మైకు మన అచల మేడం ప్రధానోపాధ్యాయులు గారు ఇచ్చారంటే దీంట్లో ఈ మైక్లో చాలా క్వాలిటీ ఉన్నది. ఏదో ఆషామాషిగా ఏదో చెప్పిన దానికి ఏదో తీసుకొచ్చిద్దామనే కాకుండా ఒక క్వాలిటీ మైకే మేడం సెలెక్ట్ చేసి కార్డ్లెస్ తీసుకురావడం జరిగింది. కార్డ్లెస్లో ఉన్న సౌకర్యం ఏంటంటే ఇప్పుడు ఈ వైర్తోని డైరెక్ట్ మైక్ మాట్లాడుతుంటే అక్కడక్కడ వైర్స్ తెగిపోయి లూజ్ అయిపోయి మనం మాట్లాడుతున్న స్పీచ్లో మధ్య మధ్యలో గ్యాప్స్ వస్తాయి, లేకపోతే కొద్దిసేపు పనిచేస్తుంది కొద్దిసేపు పనిచేయదు. ఈ కార్డ్లెస్లో కొద్ది దూరం నుంచి కూడా మనము మాట్లాడవచ్చు. ఇంకోటి ఏంటంటే వైర్ ఉంటే మనము ఏదో ఒక గేదెను కదా ఒక చెట్టుకు కట్టేసినట్టు, ఒక దూడని చెట్టుకు కట్టేసినట్టు అక్కడనే మాట్లాడాలి. ఇది అట్లా కాదు, మొత్తం తిరుగుకుంటూ కూడా మాట్లాడచ్చు. అంత సౌకర్యం దీంట్లో ఉంటుంది. మరి మేడం కూడా ఒక మంచి ఆలోచన చేసి ఈ మైక్ను మీకు బహుకరించినందుకు వారికి కూడా భవానీ లయన్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అచల మేడం గారికి మరియు నా తోటి లయన్స్ సోదర సోదరీమణులు మరియు ఉపాధ్యాయ బృందానికి, ముందున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ శుభ ఉషోదయ నమస్సుమాంజలు. మళ్ళీ భారతి మేడం మళ్ళీ ఎరాజ్పల్లికి రప్పించింది. స్కూల్లో జాయిన్ అవ్వడానికి వద్దాం రా బాబు అంటే రానియట్లే, కానీ భారతి మేడం ఏమో మా స్కూల్కి రండి మా స్కూల్కి రండి అంటుంది. ఎందుకు వచ్చాము ఈరోజు? అదే అదే అప్పుడప్పుడు మిమ్మల్ని చూద్దామని ఒక్కొక్కసారి ఎట్లున్నారు మా పిల్లలు చూద్దాము చూసి వెళ్దామని మళ్ళీ రావాలనిపించింది. ఇప్పుడు ఎందుకు వచ్చాము ఇప్పుడు?
పోడియం మేడం పోడియం ఇచ్చారు, ఈ మేడం మైక్ ఇచ్చారు. మరి ఇక్కడ నిలబడే పిల్లలు కావాలి, అవునా కదా? పిల్లలు మాట్లాడాలి కానీ టీచర్లు కాదు కదా. కదా ఎవరిని ఉద్దేశించి ఇచ్చారు ఇది? స్కూల్. స్కూల్లో పిల్లలు ధైర్యంగా ముందుకొచ్చి మాట్లాడగలగాలి, ఈ మైక్లో కానీ పోడియం ముందు కానీ. పోయినసారి వచ్చినప్పుడు మాట్లాడడానికి రండి అంటే ఒకరు కూడా ముందుకు రాలేదు. ఒకరు వచ్చారు ఆ రోజు, ఒకరు గిఫ్ట్ కూడా వచ్చింది కదా, ఎంత వచ్చింది? Five hundred. మరి ఈసారి డబుల్ ధమాకా, ఇంకెవరైనా వస్తే మా శ్రీనివాస్ గౌడ్ సార్ రెడీ ఉంటారు ఇవ్వడానికి.
మీరు అనౌన్స్ చేస్తారు, శ్రీనివాస్ గౌడ్ సార్ ఇస్తారా?
వాళ్ళు ముందుకు వస్తే ఇస్తారు సార్. మరి భారతి మేడం ఎక్కడ ఉంటే అక్కడ సేవా కార్యక్రమాలు ఉంటాయి కదా. సంఘ ఇన్ని రోజులు సంఘం స్కూల్లో ఉన్న రోజులు సంఘం స్కూల్కి ఎన్నో చేయడం జరిగింది. ఇలాంటి పెద్ద స్టేజ్ నిర్మించడం జరిగింది. అలాగే పిల్లలు కూర్చోవడానికి డబ డ్యూయల్ డెస్కులు చేయించడం జరిగింది. అలాగే ఇలాంటి మైక్ సంఘం స్కూల్లో నేను ఇచ్చాను మైక్. భారతి మేడం కూడా ఎన్ ప్రతి సంవత్సరము టెన్త్లో ఫస్ట్ వచ్చిన పిల్లలకి థౌజండ్ రూపీస్ ఇస్తూ ఉండేది. అక్కడ అయిపోయింది. సంఘం స్కూల్లో ఇప్పటి వరకు చేశాము. ఇప్పుడు ఇక మళ్ళీ ఎరాజ్పల్లి స్కూల్కి వచ్చాము. మరి ఎందుకు చేస్తున్నాం ఇవన్నీ? పిల్లలు, మన పిల్లలు వీటిని ఉపయోగించుకొని చక్కగా అభివృద్ధిలోకి రావాలి, చదువుకోవాలి అని. మరి స్ట్రెంత్ చాలా తక్కువ ఉంది కదా మన స్కూల్లో, ఎందరు ఎటుపోతున్నారు మరి? ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారా? మీరు మీరు చెప్పాలి, మా స్కూల్లో మంచి ఉన్నారు నా టీచర్స్, మా స్కూల్లో జాయిన్ అవ్వాలండి అని చెప్పట్లేదు మీరు? ర్యాలీ చేశారా? ఓకే, మిమ్మల్ని చూసి వాళ్ళు తెలుసుకోవాలిరా, ర్యాలీలు కాదు కావాల్సింది. ఎర్రాజుపల్లి పిల్లలకి టాప్ మార్క్స్ వచ్చాయి, ప్రైవేట్ స్కూల్లో కూడా రాలేదు అని మిమ్మల్ని చూసి వాళ్ళు ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. స్కూల్ స్కూల్లో టీచర్లు పనిచేస్తున్న విషయము మేము చెప్పుకుంటే కాదు, ఎవరి ద్వారా తెలుస్తుంది? మీ ద్వారా వెళ్ళాలి. అది చాలా బాగుంది ఎర్రాజుపల్లి స్కూల్ అని మీ ప్రవర్తన ద్వారా తెలియాలి, మీ చదువు ద్వారా తెలియాలి, మీ మార్కుల ద్వారా తెలియాలి కదా. ర్యాలీలు తీస్తే రారాళ్ళు. మరి మీరు వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉండాలి. మరి మీరు ఇంకా కొంతమంది తీసుకొచ్చేటట్టు మీరు బాగా చదవాలి. చదువుతారా మరి? ఓకే. మరి నిన్ననే మా సంఘం స్కూల్కి, ఇప్పుడు నేను మా సంఘం అనాలా మా ఎర్రాజుపల్లి అనాలా, మీరే చెప్పండి. Thank you. సరే, ఇప్పుడైతే అక్కడే ఉన్నాను కాబట్టి చెప్తున్నా. ముగ్గురు స్టూడెంట్స్ స్టూడెంట్స్ వచ్చి ఒక యాభై వేల రూపాయల ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఉంటుంది కదా, వాటర్ ప్లాంట్ ఇచ్చారు. వాళ్ళు జాబ్ చేయట్లే, ఓన్లీ స్టూడెంట్సే.
స్టూడెంట్స్ నుంచే సేవా కార్యక్రమాలు చేయడం నేర్చుకున్నారు. ఇప్పుడు మేమంటే ఏదో జాబ్ చేస్తున్నాము, శాలరీస్ వస్తున్నాయి, ఇప్పుడు మేము చేయడం గొప్ప కాదు. వాళ్ళు చదువుకుంటూనే వాళ్ళకి ఇచ్చిన పాకెట్ మనీలో నుంచి, లేకపోతే వాళ్ళట మ్యూజిక్ ఏదన్నా ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తారంట, లేకపోతే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తారంట. అట్లా చేసి చాలా మందికి అలాంటివి డొనేట్ చేస్తారు. దాదాపుగా ఇప్పటి వరకు ఒక లక్ష ప్లాంట్స్ డొనేట్ చేశారంట, ఆర్ఓ వాటర్ ప్లాంట్స్. అంటే ఏంటి, చిన్నప్పటి నుంచే వాళ్ళలో ఏమొచ్చింది, సేవాభావం అనేది పెరిగింది. అది ఉన్న రోజు పిల్లలు సైడ్ అంటే ట్రాక్ తప్పడానికి అవకాశం ఉండదు. అర్థమైందా? ఇప్పుడు పిల్లలందరూ సెల్ ఫోన్లు, టీవీలు, సినిమాలు ఎంజాయ్ చేయడము, దీనికి అలవాటు పడుతున్నారు. అదే మనం ఒక లక్ష్యం పెట్టుకుంటే చదువు, చదువుతో పాటుగా ఏదో ఒకటి సమాజాని కోసము సేవ చేయాలి, మనం మనమంటూ మనదొక బ్రాండ్ నిలబెట్టుకోవాలి అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. మనం చూస్తే ఒక నమస్కారం పెట్టాలనిపించాలి, గౌరవించాలనిపించాలి. వీడేంద్రా గాలి ఉన్నాడు, చదువు లేదు ఏం లేదు సరిగ్గా, టెన్త్ అయిపోయినాక రోడ్డు మీద తిరుగుతున్నాడు అనిపించుకోవద్దు. అర్థమైందా? అట్లా ఉంటే రేపు మీరు ఫ్యూచర్లో మీరు చదువుకోవడమే కాదు, మీరు ఇంకొక కొంతమందికి ఏం చేయగలుగుతారు, సేవ చేయగలుగుతారు. అది ఉండాలి పిల్లలు. చాలా మందిని చూస్తున్నాం కదా మేము, టెన్త్ వరకు ఏదో చదువుతున్నారు, ఏదో చదువుతున్నారు, నిజంగా చదవట్లా, ఏదో చదువుతున్నారు. బడికొచ్చిన అక్షరాస్యులు, నిరక్షరాస్యులు బడికొస్తున్నారు, కానీ ఏమంటారు వాళ్ళని? బడికొచ్చి చదువు రాకపోతే ఏమనాలి? బడికొచ్చిన నిరక్షరాస్యులు అనాలి. చదవడం రాయడం రాకపోతే ఏమంటాం? అంతే కదా. మరి బడికి రావడం ముఖ్యమా, చదువుకోవడం ముఖ్యమా? అది కావాలి. నిజంగా చదివి నాలెడ్జ్ పెంచుకొని మనము సమాజానికి ఉపయోగపడాలి. మన చదువు మన ఫ్యూచర్ కోసం ఉపయోగించుకోగలగాలి. ఏదో చదువుతున్నాం కాదు, బాగా చదవాలి, కష్టపడి చదవాలి, నలుగురికి ఉపయోగపడేటట్లు మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి, మీ స్కూల్ పేరు కూడా నిలబెట్టాలి. అలాగే సేవాభావం కూడా మీరు అలవర్చుకోవాలి. ఏదో మా మన కుటుంబం కోసం మనం చేసుకుంటాం, అది మన బాధ్యత. మన కుటుంబము, మన పిల్లలు, మన కోసం మనం చేసుకోవడం మన మన బాధ్యత. కానీ మనకి సంబంధం లేని వాళ్ళకి, సమాజం కోసం, అవసరంలో ఉన్న వాళ్ళ కోసం చేస్తే దాన్ని ఏమంటాము?
Very good, very good. మానవత్వంతో చేస్తున్నాం అంటాం. మనిషిలో మనిషి అన్న తర్వాత కొన్ని మంచి గుణాలు ఉండాలి కదా, దయ, జాలి, కరుణ, మానవత్వం, ఇవన్నీ అవి కూడా మనం అలవాటు చేసుకోవాలి, అలవర్చుకోవాలి చిన్నప్పటి నుంచే. అవి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు భారతి మేడము ఇది ఇచ్చారు, హెచ్ఎం మేడం మైక్ ఇచ్చారు. మరి మీరు కూడా చక్కగా మంచి గుణాలు, మంచి అలవాట్లు, మంచి క్రమశిక్షణ, మంచి చదువుతో పాటు ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వేదికను అలంకరించినటువంటి నేటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రధాన ఉపాధ్యాయురాలు గారు అచల కుమారి మేడం గారు, మరియు ఈరోజు ఈ కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాము అని చెప్పగానే మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి లయన్స్ క్లబ్ భవానీ అధ్యక్షులు సాయిబాబా గౌడ్ గారు, అలానే జెడ్సీ శ్రీలక్ష్మి మేడం గారు, అలానే ఆర్సీ ఇందాక చెప్పారు కదా సాయిబాబా గౌడ్ సారు, ఆర్సీ అంటే దాదాపు పద్దెనిమిది ఇరవై క్లబ్లు ఉంటాయన్నమాట. మాలాంటి క్లబ్స్ ఈ ఇరవై క్లబ్బులు కూడా ఏం చేస్తూ ఉంటాయంటే ఎక్కడెక్కడ ఎవరెవరికి ఏమేమి అవసరాలు ఉన్నాయో, ముఖ్యంగా వాళ్ళు ఇప్పుడు విద్యార్థులు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏదైనా అవసరాలు ఉన్నాయన్నా లేకపోతే బాగా చదువుకోగలిగి ఉండి వాళ్ళ ఎగ్జామ్ ఫీజులు కట్టలేకపోయినా అలాంటి ఎగ్జామ్స్ ఫీజులు కడుతూ కూడా ఇట్లా రకరకాలైనటువంటివి స్కూల్స్కి ఇలాంటి హెల్ప్లు చేస్తూ, అలానే బయట నీడీ పీపుల్ ఎవరైతే ఉన్నారో పేద ప్రజలు వాళ్ళకి సేవలు చేయడము, ఇప్పుడు ఈ వింటర్ సీజన్ వచ్చిందంటే వాళ్ళకి దుప్పట్లు అలాంటి సౌకర్యాలు కల్పించడం, ఇలా రకరకాలైనటువంటి పనులు ఒకటని కాదు లయన్స్ క్లబ్ వాళ్ళు చేసేటటువంటివి మొత్తము దేశవ్యాప్తంగా ఇంటర్నేషనల్ వ్యాప్తంగా కూడా ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు అనేటటువంటివి నిర్వహిస్తూ ఉంటారు. అందులో ఒక చిన్న భాగంగా ఒక లయన్గా నేను కూడా సేవలు అందిస్తున్నందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అయితే ఈరోజు ఈ డయాస్ ఇది పోడియం ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే వినోద మేడం గారు, వినోద మేడం గారి గురించే చెప్తున్నా నేను. ఎందుకంటే నేను రావడంతోనే మేడం ఈ స్కూల్కి కూడా మీరు ఏమైనా చెయ్యాలి అన్నారు. చెప్పండి మేడం మీకు ఏం కావాలి, ఏం కావాలంటే అది ఇస్తాము అని చెప్పేసి నేను మామూలుగా అనేసాను అన్నమాట. అయితే మేడం అన్నారు కాదు పోడియం ఉంటే బాగుంటుంది, అలానే ఒక మైక్ సెట్ కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మేడం అన్నారనమాట. అంటే మనము ఇచ్చినటువంటి వస్తువు అనేటటువంటిది యూజ్ కావాలి అక్కడ, అదంతా యూజ్ అయితే ఇచ్చినటువంటి వాళ్ళకి అంత హ్యాపీ. అలానే మేడం గారు కూడా, అచల కుమారి మేడం గారు కూడా స్కూల్కి ఏది కావాలన్నా కూడా ఇమీడియట్గా రెస్పాన్స్ ఇస్తారనమాట. అప్పటి నుంచి మేడం రవి సార్ వెంబట పడుతూనే ఉన్నారు, సార్ మనం తీసుకుందాము మైక్ సెట్ మైక్ సెట్ అని అనుకో. అంటే ఇప్పుడు మేము పెద్ద పెద్ద కోటీశ్వరులము, వీళ్ళ దగ్గర మేడముల దగ్గర డబ్బులు బాగా ఉన్నాయి అనుకుంటారేమో. అసలు డబ్బులు అసలు లేవు, చాలా తక్కువ ఉన్నాయి మా దగ్గర కూడా. అంత కోటీశ్వరులు మేం కాదు. కానీ ఉన్న దాంట్లోనే, మనకున్న దాంట్లోనే, ఇందాక శ్రీలక్ష్మి మేడం చెప్పారు చూడండి, మన దగ్గర ఒక వంద రూపాయలు ఉన్నాయంటే అందులోండి కనీసం ఒక ఐదు రూపాయలు ఒక ఐదు రూపాయలు మనం ఎదుటి వాళ్ళకి పెట్టగలిగి ఉండాలి. తొంభై ఐదు రూపాయలు మన కోసం మనం ఖర్చు పెట్టుకున్నా, మన కుటుంబం కోసం, మన పిల్లల కోసము, మన ఎడ్యుకేషన్ కోసము, మన అవసరాల కోసము మనం తొంభై ఐదు రూపాయలు ఖర్చు పెట్టుకున్నా కూడా ఒక ఐదు రూపాయలు ఎదుటి వాళ్ళకి, సమాజంలో అవసరమైనటువంటి వాళ్ళకి మనం ఇవ్వగలిగేలా ఆ యొక్క గుణాన్ని మీరు కూడా ఇప్పటి నుంచే కనుక అలవర్చుకుంటే పెద్దయ్యాక కూడా మీరు చదువుకొని మంచి అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత మేము చదువుకున్నటువంటి స్కూల్లో ఎరాస్పల్లిలో ఇంకా ఏమేమి అవసరాలు ఉన్నాయి వాటిని మేము తీర్చగలిగితే బాగుంటుంది అనేటటువంటి ఒక గొప్ప భావంతో మీరు కూడా ఎదగాలి. దానివల్ల మీ పేరెంట్స్కి కూడా పేరు వస్తుంది, చదువుకున్నటువంటి పాఠశాలకి టీచర్స్కి మెయిన్ పేరు వస్తుంది. మీరు చక్కగా లేరనుకోండి, ఫస్ట్ ఎవరిని అంటారు? నేను మీతో ఎప్పుడు అంటానే ఉంటాను, ఎవరిని అంటారు? పేరెంట్స్ని అంటారు. ఫస్ట్ పేరెంట్స్ని అంటారు. ఇంటి దగ్గర ఎవరి పిల్లాడు వాడు, ఫలానా వాళ్ళ పిల్లాడు, గాలిగాడు ఉన్నాడు, గాలి వేస్ట్ ఫెలో అని అంటారు. తర్వాత వీడు స్కూల్కి వెళ్ళి ఏం చదువుకుంటున్నాడో, వాళ్ళు ఏం నేర్పుతున్నారో అని చెప్పేసి టీచర్స్ని కూడా అంటారు. అంటే మీ ప్రవర్తన అనేటటువంటిది మీ తల్లిదండ్రుల మీద చూపిస్తుంది ప్రభావము, అలానే టీచర్స్ మీద కూడా చూపిస్తుంది. కాబట్టి ఒక్కటే గుర్తు పెట్టుకోవాలి, నేను ఎదగాలి, ఎదుటి వాళ్ళని ఎదిగేలా చెయ్యాలి. నేను చెప్తా ఉంటాను ఎప్పుడు మీతోటి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటటువంటి కాన్సెప్ట్ ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. స్వార్థం అనేది ఉండకూడదు. అదొక్కటి మీరు బాగా నేర్చుకోండి. లేకపోతే పెద్దవాళ్ళు చెప్తారు, మొక్కై వంగనిదే మానై వంగుతుందా అని. ఒక చిన్న మొక్క ఉంటే మనం పీకేయగలుగుతాం, అదే చెట్టులాగా ఉంటే కనుక దాన్ని మనం ఏం చెయ్యలేమన్నమాట, పీకేయలేము. అలానే మీరు చిన్నప్పటి నుంచే, ఈ వయసులో నుంచే మంచి మంచి లక్షణాలు, సేవాభావము, తల్లిదండ్రులను బాగా చూసుకోవడం అనేటటువంటిది కూడా ఇవన్నీ నేర్చుకుంటే సమాజంలో రేపటి రోజున మీరు మంచి పౌరులుగా ఎదగగలుగుతారు. మరి ఇలాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు మన మేడం గారికి మరియు నా మా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి మా సోదరు లయన్స్ సోదరులు సోదరుమణులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మరి ఇంకా ఫ్యూచర్లో కూడా ఏ అవసరాలున్నా కూడా, మన స్కూల్కి ఏ అవసరాలున్నా, మీకు ఏదైనా అవసరమైనా కూడా మాకు కనుక చెప్తే నేను లయన్స్ క్లబ్ నుండి మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం నేను చేస్తాను. అట్లనే టెన్ బై టెన్ పోయినసారి వచ్చినప్పుడు శ్రీనివాస్ గౌడ్ సార్ గారు అనౌన్స్ చేశారు, టెన్ బై టెన్ తెచ్చుకున్న వాళ్ళకి మేము మనీ రూపంలో ప్రైజ్ మనీ ఇస్తాము అని చెప్పేసి అని. నేను మీకు ఎప్పుడు అదే హెచ్చరిస్తున్నాను, కనీసం కొంతమంది అయినా టెన్ బై టెన్ తెచ్చుకునే ప్రయత్నం చెయ్యండి. ఎంతమంది చేస్తారు? సార్ బాగా గుర్తుపెట్టుకుంటారు.
టెన్త్ వాళ్ళు ten by ten, okay, very good. ఆ హోప్స్ మీరు మాకు ఇస్తున్నారు కదా, ఇస్తున్నారా? సరే, నేను కూడా మరి మా వాళ్ళకి నేను హామీ ఇస్తున్నాను, టెన్ బై టెన్ తెచ్చుకున్న వాళ్ళకి మనీ ప్రైజ్ ఇవ్వడానికి మా లయన్స్ సోదరులు సిద్ధంగా ఉండాలి అని. ఓకే, ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేడం గారికి మరియు లయన్ మెంబర్స్కి, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా నమస్సుమాంజలు. ఈరోజు మనము భారతీ మేడం గారు ఇచ్చిన పోడియము మరియు అచలా మేడం గారు బహుకరించిన మైక్ సెట్ని ప్రారంభోత్సవము చేసుకున్నాము. ఇటు ప్రారంభోత్సవాన్ని లయన్ మెంబర్స్ మధ్యలో జరుపుకోవడం మన అదృష్టం. ఎందుకంటే ఫ్యూచర్లో వాళ్ళు మరిన్ని సేవలు చేసే అవకాశాన్ని మనము కల్పిస్తున్నాం. మేము ఇంకా ఆశిస్తున్నాం మీ నుంచి, ఈ పోడియం నుంచే మేము ఆశిస్తున్నాము ఇంకా మరిన్ని సేవలు మేము పొందాలని. మీరు కూడా అలాగే చదువుకొని మంచి వృత్తిలోకి వచ్చి ఇలాంటి సహాయాలు చేయాలని చెప్పేసి వాళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. మరి నన్ను కూడా జాయిన్ అవ్వమంటున్నారు, సరే ఆలోచిస్తానని చెప్పాను నేను. Next year
Next year అంటే two thousand twenty four next year అంటే just five days is there.
twenty four. Okay, thank you. So ఇలాంటి పోడియం ఇచ్చిన, మైక్ సెట్ ఇచ్చిన అచలా మేడం గారికి, భారతి మేడం గారికి మొట్టమొదటిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత సాయిబాబా గౌడ్ అధ్యక్షులు ఎల్సి భవానీ గారికి, Sri Lakshmi madam Z Z C L C Bhavani గారికి, శ్రీనివాస గౌడ్ ఆర్సిఎల్సి భవానీ గారి భవానీ గారులకు ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క ప్రారంభోత్సవాన్ని చేసినందుకు వారికి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.